Hanumat Jayanthi మంగళవారం లేదా శనివారం వస్తే అది చాలా అరుదుగా వస్తుంది. అలా కలిసి రావడం వల్ల చాలా విశేషమైనటువంటి పవిత్రమైనటువంటి రోజుగా మనం చూడాలి. మంగళవారం రోజు చైత్ర పౌర్ణమి రోజు విశేషంగా హనుమంతుడిని ఎవరైతే పూజిస్తారో వారికి ఉన్నటువంటి గ్రహ బాధలు తొలగుతాయి. ఆంజనేయ స్వామిని పూజించడం చేత కుజదోష నివృత్తి అవుతుందని, శని బాధలు తొలగుతాయని కూడా జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. అలాంటి చైత్రమాస శుక్లపక్ష పౌర్ణమి మంగళవారం 23వ తారీఖు రావడం, ఈరోజు హనుమంతుడిని విశేషంగా పూజించినటువంటి వారికి, ఆరాధించినటువంటి వారికి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ, హనుమత్ జయంతి రోజు ఎవరైతే ఆంజనేయ స్వామిని పూజించి శ్రీరామనామ స్మరణం చేస్తూ రామాయణ parayana వంటి చేయడం, హనుమాన్ చాలీసా వంటివి చదువుకోవడం చేత వారికి మరింత శుభ ఫలితాలు కలుగుతాయని, గ్రహ బాధలు తొలగడానికి హనుమంతుని ఆరాధించడం చాలా ఉత్తమమైనటువంటి విషయం అని తెలియజేస్తున్నాను.